వచ్చిండు వచ్చిండు వచ్చిండు, కొద్ది కొద్ది అత్తుండు. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉండాలనే కోరుకుంటాం. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా చిన్నోని ఫిఫ్త్ మంత్ సెలబ్రేషన్ జరపాలి కదా. ఎప్పుడైనా కానీ ఒకటే తిరిగి ఎత్తున్నాం, ఇంకో పువ్వులతోటి ఇంకా బియ్యము అట్లా ఇట్లా అని చెప్పేసి. అందుకే ఇప్పుడు చాక్లెట్లతోటి చేస్తున్నాం, ఇప్పుడు వీటితోటి చేస్తున్నాం అన్నట్టు. కానీ ఈ పువ్వులు ఎందుకంటే నవ్య దగ్గరకు పోదాం, నవ్యకి పువ్వులు తెచ్చి తెత్తే రియాక్షన్ ఎట్లితో చూద్దాం. దా నవ్య, అయ్యో
పువ్వులెందుకే?
పువ్వులు ఎందుకంటే మనం జరిపేది కదా, సెలబ్రేషన్ జరిపొద్దా?
కాదు, నువ్వేమో తెస్తా అన్నావు కదా.
ఇవే పువ్వుల కోసం ఏవైనా ఇటు ఇటురా.
ఎప్పుడు పువ్వులేనా? అబ్బా
ఎప్పుడు పువ్వులే అంటే మనం ఉన్నదంతోటే జరుపుతాం. ఏవైతే ఏంది జరిపేందుకు మంచిగా జరిపినామా లేదా అన్నట్టు చూసుకోవాలి.
కాదు, ఎప్పుడు పూలతోనే జరుపుతారా అని నువ్వేమో తెస్తా అన్నావు కదా.
అవి తెత్తా అనుకున్నా కానీ ఇక తేబుద్ధి కాలేదు. ఇగో తీసుకో పెట్టు.
సరే తీ.
ఇగో ఇది మొత్తం అంటింది, ఇగో పోతలేదు మళ్ళా.
అయ్యో ఇప్పేసేయి ఇక.
నువ్వు కూడా అంటించుకో.
నా
అద్దు ఉండని పువ్వులేదేగా, పో చెయ్యి తొందర వేసేయి. ఇక
ఇవి అయిపోవు కదా, ఇంకా వేరే పూలు లేవా?
ఇగో ఆ మూలకొకటి, ఈ మూలకొకటి, ఈ మూలకొకటి అయిపో.
ఫోర్ ఫోర్త్ నెంబర్ అయినా
కాదు కాదు లక్కీ ఇట్రా. అయ్యో లక్కీ అని చేతులు ఏముంది చూడు,
తెచ్చినావు కదా.
చాక్లెట్స్.
ఆ, ఆ ఒక డబ్బా ఏం సరిపోతుంది?
ఇలా డెబ్బై పీసులు వస్తాయి, సరిపోవా?
డెబ్బై పీసులా అని సరిపోవే ఇవి.
ఎందుకు సరిపోవు? మస్తు సరిపోతాయి చూడు.
గిట్లుంది, అల్కగా ఉంది ఇది.
ఇది అల్కైనా ఉంటాయి అన్నట్టు, చాక్లెట్లు బాగా అల్కగా ఉంటాయి ఇవి.
వీళ్ళు ఏమున్నాయి ఏమున్నాయి ఏమున్నాయి? చాక్లెట్లే లేవు, అంత వద్దమే. వీటితోనే చేసుడు కావచ్చు కా.
ఇప్పుడు నువ్వు నమ్మినవా లేదా?
నమ్మిన చాక్లెట్లు అనుకున్నా కానీ ఇక పువ్వులతోనే చేద్దాం.
ఇంతకుముందు నువ్వు నాన్న ఫోన్ చేసినప్పుడు కిందికైనావు కదా, అప్పుడు చాక్లెట్లు మీద పెట్టిపించిన మీ తమ్మునితోటి. రెండు డబ్బాలు తెచ్చిన, ఒకటి కాదు రెండు డబ్బాలు తీసుకొచ్చిన.
అవునా?
పో మంచం వెనుక పెట్టిన అన్నట్టు తీసుకొని రాపో. ఏమైంది డాడీ, ఎందుకు కొడుతున్నావు నువ్వు?
రెడీ రెడీ తీసుకొచ్చిన.
ఈ లోలు ఈ లోలు పాప, చిన్న పాపకా? అమ్మో చిన్న పాప.
దా బాబా, గిన్నె అన్నం ఎక్కడి? ఏ మొత్తం షాపే కొనుక్కొచ్చినావేంది?
నీకు ఇంకో విషయం చెప్పాలా? మేమే ఇద్దరం, ఆ, నేను సాగర్ బాబాయ్ శివాజీ బాబాయ్ ముగ్గురం కలిసి బేకరీలకు పోయి తీరొక్క కలర్ తీసుకున్నాం అన్నట్టు.
ఇగో నేను, సాగర్ గాడు, ఇగో మా తల్లి ముగ్గురం పోయి ఆ చాక్లెట్లు అన్నీ తీసుకున్నాం.
అవునా?
అంటే ఒకటే కలర్ అయితే మంచిగా ఉండే కదా, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ తీసుకున్నాం. కానీ ఒక్కో కలర్ బాగా వచ్చినాయి.
ఇవి బాగున్నాయి ఇలా అన్నిటికంటే.
అది బాక్స్
ఇగో మా నాన్న ఎప్పుడన్నా ఫారెన్కి వెళ్ళి వచ్చినప్పుడు ఇట్లా చాక్లెట్ తీసుకొస్తుండే ఇన్ని గనం. మళ్ళీ ఫస్ట్ టైం మేమే గిన్ని గనం
మా బావ తీసుకొచ్చిండు. మా దా మా బావ ఇప్పుడు దుబాయ్కి అయినట్టున్నాడు కదనే.
కాదే. ఇవి ఇక చిన్నపిల్లలందరికీ మంచి చేద్దాం, సరేనా? ఓకే, స్టార్ట్ చేద్దామా?
ఓకే,
నువ్వు రెడీ చేస్తావా, నేను చెయ్యన్నా?
నువ్వు చెప్తే నేను చేస్తా.
చెప్పుడు లేదు, డైరెక్ట్ మనకు ఏమనిపిస్తే అది. ఏం లేదే, ఓన్లీ అక్కడ నేమ్ రాస్తే అదే అందం కొడుతుంది మంచిగా.
ఓకే బావా, చాక్లెట్లతోటి కొద్దిగా మంచిగా కొడుతుంది.
ఓకే, స్టార్ట్ చేయి.
ఎప్పుడు చేసేలా కాకుండా ఇప్పుడు కొద్దిగా డిఫరెంట్ అనిపిస్తుంది నా మనసుకు.
ఇంకా కొంచెం కలర్లు ఉంటే మంచిగా కొట్టేది. అభినందన్
అభినందన్ గిచ్చాడు గిచ్చాడు, పప్ప పిలుస్తుండు.
అడు ఆని కోసం రెడీ చేసింది చూస్తుండు. ఎందుకు చెప్పన్నా, ఇప్పుడు బాగా నచ్చింది దానికి, ఎందుకంటే కలర్ఫుల్ ఉంది, మంచిగా ఉంది కాబట్టి ఆ వీటినే చూస్తుండు.
అవన్నీ కాదు, అవన్నీ తీసుకుందామని చూస్తుండు. ఇగో చూడ ఇటు ఇప్పి తడి.
నువ్వు తినేటప్పుడు అన్నీ ఇప్పుడు చూడుర్రి. కానీ బోర్లో పడతాడో పడడో తెలియదు. అంటే రోజు పడుతుండు కానీ ఇప్పుడు పడతాడో లేదో తెలియదు. వీడియో మీరు చూడాలి కదా ఎట్లా పడుతుండో. అభినందన్ మనోళ్ళ కోసం బోర్లో పడు, సరేనా? ఓకే, పడుకోబెట్టే. ఆగావు, ఫస్ట్ ఇది చూపెడదాం.
అభినందన్, నువ్వు చాక్లెట్లు తింటావా అని? అవన్నీ నీకోసమే మీ పప్ప కొనుకొచ్చిండు. తింటావా? ఏ జోబు నింపుకుంటావే? ఈ జోబా? నీకు జోబులే లేవు. వాళ్ళకి ఇస్తావు మరి, డోరమానికి ఇస్తావా
ఏయ్, ఏటో కన్ను పడ్డది అటే చూస్తుండే.
చెప్పు. అమ్మో, అక్కడ అద్దం ఉంది, అద్దాన్ని చూస్తుండు.
అమ్మో, అద్దంలో చూసుకుంటుండొచ్చు.
అద్దంలో చూడద్దే, మాటలు రావంటారు, సరేనా?
పోయి ఎన్ని చాక్లెట్లు తీసుకుంటావో అన్ని తీసుకో డాడీ, తీసుకో. చాక్లెట్ చాక్లెట్
చాక్లెట్ చూడు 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 చూడు.
పడుకోబెట్టు.
అమ్మా, ఇక అన్ని చాక్లెట్లు అన్నీ నీకే, తీసుకో.
ఓం నమ శివాయ. ఏం కాదు ఏం కాదు, తీసుకో చాక్లెట్ తీసుకో డాడీ, తీసుకో తీసుకో.
ఒక్కసేపు ఇట్లా అంటాడు. ఫ్లాష్ ఫోటోస్ కొట్టు బాబాయ్.
నిద్ర వస్తుందా? చూడు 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 చూడు, పప్ప చూడు, పప్ప పప్ప చూడు చూడే, ఇట్రా ఇట్రా ముందరికి రా. ఇప్పుడు చూస్తాడు.
అసలు బోర్లు పడతలేడు.
అంటే ఇక నువ్వు పడాలంటే అప్పుడు పడతారా? ముందట పెట్టుకొని
పాడు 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 డాడీ బోర్ల పడు.
బోర్ల పడేందుకు బొబ్బట్లు ఏం చేస్తున్నావే?
అయ్యో ఇడు బోర్ల పడదాకా ఇట్లనే ఉంచుతా కెమెరా.
ఎందుకు పెడుతున్నావు? మీ పాప చూసినావా? నువ్వు బోర్ల పడేదాకా కెమెరా అట్లనే ఉంచుతాడంట. నువ్వు పడు, నేను ఎత్తుకుంటా, నువ్వేమో అంటున్నావు. ఎందుకు?
ఆయనకి చాక్లెట్ చూపెట్టే గట్ల కాదు, అయ్యో సైడ్కు చూడు, సైడ్కు చూడు, ఆట మెల్లగా అంపి చూపెట్టు, మళ్ళీ ఇటు వండబెట్టు, చూద్దాం ఏం చేద్దాడు.
చిక్కు చిక్కు చూడు చూడు చూడు. అభినందన్ చూడు, అయ్యో ఇంటలేడు. అభినందన్
కెమెరా అటు పోతే ఇస్తాడు.
చూడు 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 చూడు, చాక్లెట్లు చూడు.
అరే ఈ నెల కూడా బోర్లు పడవారా?
నీ
అప్పుడు పడ్డావుగా.
ప్రతిసారి పడ్డాడు, ఇప్పుడే పడతలేదు.
అయ్యో నీ అన్ని కథం చేస్తుండు.
నాకైతే లేదు, నేను అట్లనే ఉంచుతాం, రాత్రి దాకా అట్లనే ఉంచుతాం, బోర్లు పడాలి.
అవన్నీ దగ్గర గుంజుకుంటుండు తప్ప పడతలేడు. ఎట్లనే
ఎట్లనే అంటే మనం ఏం చేద్దాం,
అది అభినందన్ ఇష్టం కదా అంతే.
మాకైతే తెలియదు. అన్న అవ్య ఆ బొమ్మ తీసి ఆయనకి అట్లా పడత్తలేదచ్చుగా, ఇబ్బంది అవుతుందచ్చు.
నేను అందుకనే ఎప్పుడు మీ బొమ్మ పెడతాను పెట్ట. ఇప్పుడు అభినందన్కి ఇది సోబత్ అని పెట్టిన.
నీ ఫ్రెండ్ అది.
ఇది నోబితా డోరేమాన్ డోరేమాన్ లెక్క అవుతాయి.
ఇప్పుడు వాడు అది తీసి గవి కొంచెం లూజ్ పెట్టు.
గివా
అయ్యో ఇప్పుడు అన్నీ నీకు అనుకూలంగా పెడుతున్నాం, టక్కన బోర్ల వాడు సరేనా? ఓలకెప్ప ఓకే.
దిష్టి తగులుతాయి అనుకోని పడతలేడు.
ఇప్పుడు అత్తలు లేవే, లేవు. దాయి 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 అభినందన్ పాప దా దాయి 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 దా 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 ఇగో దా ఇగో కోయి కోయి కోడేది కోడేది
అడిగాడిందా
ఇగో దా ఇట్రా. మెల్లగా చూస్తుండు. ఈ కెమెరా బంద్ చేస్తే జల్దీ బోర్లో పడతాడు. కెమెరా ఉన్నప్పుడు వచ్చిండు వచ్చిండు వచ్చిండు, కొద్ది కొద్ది అత్తుండు వచ్చిండు.
సక్సెస్.
ఓం నమ శివాయ.
చాక్లెట్ మొత్తం ఆగమైంది.
ఆడుకోని ఆడుకోని.
తిను చాకి తిను.
ఇవన్నీ ఏంటి కలర్ కలర్ ఉన్నాయి? అమ్మో, ఇవన్నీ తినేటియేనా? ఎట్లా తినడో తెలియదు. అయ్యో ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి.
ఓపెన్ చేసి అన్న డాడీ నీకు నువ్వు ఒక టూ ఇయర్స్ దాకా బందే నీకు చాకి.
అయ్యో ఎట్లా ఇప్పాలా, నాకు తినాలని ఉంది.
ఇవన్నీ ఏంటి కావచ్చు?
నోరు నోరు ఊరుతుంది.
దాయ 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 గిచ్చుడు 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 పాపా అభినందన్.
పప్పా ఏ పప్పా అయ్యా
అయ్యో చాకి అయ్యో చాకి
అభినందన్ చూస్తే భయపడుతుంది.
అయ్యా అయ్యా పప్పా చూడు చూడు చూస్తలేడు.
ఆడు మొత్తం చాక్లెట్ల మీద దృష్టి పెట్టినాడు.
ఆడుకుంటాడు ఇక.
అభినందన్
ఏయ్ మళ్ళీ అటు వాడు అటు వాడు గిచ్చుడు ఇట్రా ఇట్రా. ఒకటేసారి ఇక బోర్లో పడితే మళ్ళీ ఇటు వాడాడు ఎటు వాడాడు అంతేనా?
అంతే.
అటు ఇటు వదలవా? గిట్ల నాడు గిట్ల రాయో గిచ్చుడు. నా దగ్గరికి రా నా దగ్గరికి రా.
అత్తడు చాక్లెట్లు ఉన్నాయని అత్తడు.
టైం పడుతుంది. అది సాగుతాను అర్థమైంది కదా.
అయ్యో పప్పలు
మనం చేసిందంతా ఒక కాడికి వచ్చింది.
అంతే మరి.
చాకెట్ చాకెట్. అయ్యో చాకెట్ తిన్నుడు తెలుతులే ఇక. కోకోకి పోయింది పోయింది ఇగో. తిను తిను, నీకు తినుడు అత్తలేదు ఇంకా.
నేను మీ రామ్ చరణ్. ఒక బ్యూరోక్రాట్ సిస్టమ్కి సెల్యూట్ చేస్తాను.
అమ్మో దాన్ని ఎట్లా కొరికెత్తున్నావా? ఇది నీ ఐస్ క్రీమ్ ఇది. ఏ ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ ఆగాగు అత్తుందా? పట్టుకో దాన్ని పట్టుకో, ఈ చేత పట్టుకో. కాదు పట్టుకుంటలేవు నువ్వు. పట్టుకున్నావు. అయ్యో పట్టుకో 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 పట్టుకో. గట్ట కాదు డాడీ, ఇట్లా.
అయ్యో చూడు ఇలా. ఆ, ఏడిపించుకుంటే నవ్వుతున్నావా మెల్ల?
ఫ్రెండ్స్, వీడియో అయితే చూసిరు కదా, మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. అలాగే మా చిన్నోడైతే సక్సెస్ఫుల్లీ బోర్ల పడ్డాడు. అంటే పోయిన మంత్ బోర్ల పడ్డాడు కదా, ఇప్పుడు పడుతుండు. మీకు చూపెట్టాలనుకున్నా కానీ అతి కష్టం మీద పడ్డాడు. ఎప్పుడో ఒకసారి పడుతుండు, ఇబ్బందిగా అన్నట్టు. ఈ వచ్చే మంత్ వరకు ఇంకా ఇంకా ఫాస్ట్ కావాలి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you for watching. Love you all. Bye.